ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాడు ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాడు దేవకార్యంబు సాధించు కొరకు హరి అవ్యయుండు అతిథి గర్భంబున కశ్యప సోనుడై కలిగెను అకటా ఎరుగక గీతని కోర్కెనిచ్చదనంటివి దైత్య సంతతికి ఉపద్రవము వచ్చు నీ లక్ష్మీ తేజంబు నిలవు ఐశ్వర్యంబు వీ ఇచ్చు తాన్ వాసూనకు మొనసి జగములెల్ల మూడు పాదంబులా అఖిలకాయుండగుచు ఆక్రమించూ సర్వధనము ఓ దానవేశ్వరా ఈతడు బ్రాహ్మణుడు కాదు దేవకార్యాన్ని సాధించటం కోసం శ్రీహరియే కశ్చిమ ప్రజాపతికి కొడుకుగా అతిథి గర్భవనందు పుట్టాడు ఆ విషయం తెలియక ఇతని కోరిక తీరుస్తానన్నావు దీని వలన రాక్షస సంతతి అంతటికీ ఉపద్రవం వస్తుంది నీ లక్ష్మి నీ తేజస్సు నీ రాజ్యము నీ ఐశ్వర్యము ఇవన్నీ నిన్ను వంచించి తీసుకునిపోయి ఆ ఇంద్రుడికి ఇస్తాడు మూడు పాదాలతో మూడు లోకాలను ఆక్రమిస్తాడు సమస్తాన్ని విష్ణువుకు దారపోసి పేదవాడిలా నీవు ఎలా బ్రతుకుతావు అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు ఒక్క పదంబున భూమియు ఒక్క పదంబున భూమియు ఒక్కట భూమి దిక్కులు గగనము తానై వెక్కసమై ఉన్న ఎందు వెడలదవు ఎందుమా ఇతడు ఒక పాదంతో భూమిని ఇంకొక పాదంతో స్వర్గాన్ని ఆక్రమించి దిక్కులు గగనము అన్నీ తానై ఉంటాడు అప్పుడు నువ్వెక్కడికి వెళ్ళగలవు పల్కి ఈకున్నా ఇచ్చదనని పల్కి ఈకున్న నరకంబుత్రమర్థుడవుగాన ఏ దానము నాశమే తెంచు ఏ దానమునాశమే తెంచు అదియును దానంబు కాదండ్రు తత్వ విధులు దానంబు యజ్ఞంబు తపము కర్మంబును తా విత్తవంతుడై తలుపవలయును తన ఇంటగల సర్వధనమును ఐదు భాగములుగా విభజించి కామమునకు అర్థమునకు ధర్మయశములకు ఆశ్రిత బృందములకు సమతబెట్టునట్టి పురుషుండు ఇందు పూర్ణుడై మోదించు చేత మానిచేతగముగాదు ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే వచ్చే నరకాన్ని త్రోసిపుచ్చడానికి నీకు శక్తి ఉంది దాతకు నాశనం తెచ్చే దానం దానమే కాదు అని పెద్దలు చెప్తారు తాను ధనవంతుడుగా ఉంటూ దానాన్ని యజ్ఞాన్ని తపస్సును గురించి ఆలోచించాలి ఉత్తముడైన పురుషుడు తన ధనమంతా ఐదు భాగాలు చేసి కామానికి అర్థానికి ధర్మానికి కీర్తికి ఆశ్రయించిన వారికి సమానంగా పంచాలి ఆ విధంగా చేసేవాడు ఈలోకంలోనూ ఆ లోకంలోనూ కూడా కృతార్థుడై సుఖపడతాడు తనకు మించిన ధర్మము న్యాయం కాదు